హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ recipe chicken fry piece biryani అండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి, ప్యాన్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగం, యాలకులు అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, మసాలాలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎలా వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం సాల్ట్, కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ క్వాంటిటీని బట్టి బియ్యం తీసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. బాస్మతి రైస్కి వాటరు గ్లాస్ బియ్యం తీసుకుంటే గ్లాసున్నర వేసుకోవాలండి. బిర్యానీ ఉడికేలోపు కర్రీ రెడీ చేసుకుందామండి. కర్రీ చేయడం కోసం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్లో వాటర్ అంతా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్ట్. ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో కర్రీలోనే ఎగ్స్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి ఫ్రై పీస్ బిర్యానీ. చాలా ఈజీ అండి చేయడం. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.